Hi everyone, welcome back to our YouTube channel SatyanStories. ఈరోజు నేను ఒక కథ చెప్పబోతున్నాను. అది ఏనుగుతో స్నేహం. ఒక అడవిలో ఏనుగు ఫ్రెండ్స్ కోసం ఎతుకుతుంది. చెట్టు మీద ఉన్న కోతిని అడిగింది, కోతి కోతి నాతోని ఫ్రెండ్షిప్ చేస్తావా అన్నది. నువ్వు నాలాగా చెట్టు మీద వేలాడలేవు కదా, అందుకే నేను ఎందుకు ఫ్రెండ్షిప్ చేయాలి పో అన్నదంట. తర్వాత ఏనుగు కుందేలుని అడిగింది, కుందేలు కుందేలు నాతో ఫ్రెండ్షిప్ చేస్తావా? నువ్వు నాలాగా పరిగెట్టలేవు కదా, నేను నీతో ఎలాగ ఫ్రెండ్షిప్ చేయాలి అన్నదంట. ఏనుగు కొంత దూరం వెళ్ళాక కప్పని చూసి, కప్ప కప్ప నాతో ఫ్రెండ్షిప్ చేస్తావా అన్నది. నువ్వు నాలాగా గెంతలేవు కదా, నీతో ఎందుకు ఫ్రెండ్షిప్ చేయాలి? తర్వాత ఏనుగు నక్క దగ్గరికి వెళ్ళిందంట. నక్క నక్క నాతో ఫ్రెండ్షిప్ చేస్తావా అన్నదంట. నక్కేమో ఏనుగును చూసి, నువ్వు చాలా పెద్దగున్నావు, నీతో నేను ఎలాగ ఆడుకోగలను, ఆడుకోలేను కదా, సారీ అన్నదంట. అప్పుడు ఏనుగు తాబేలు దగ్గరికి జింక దగ్గరికి వెళ్ళిందంట. ఎవరు పట్టించుకోలేదంట. ఏనుగు చాలా పెద్దగా ఉంటుంది, ఎవరు ఫ్రెండ్షిప్ చేయలేదంట. అప్పుడు ఏనుగు అక్కడి నుంచి వెళ్ళిపోయిందంట. పాపము ఏనుగు ఒక్కదే అడవిలో ఉందంట, ఎవరు ఫ్రెండ్షిప్ చేయలేదంట. ఒకరోజు జంతువులన్నీ ఫాస్ట్గా పరిగెత్తుకొని దూరంగా వెళ్ళిపోయాయంట. అప్పుడు ఏనుగు ఎందుకు పరిగెత్తున్నాడు, ఏమైంది అన్నదంట. అడవిలోకి ఒక పులి వచ్చిందంట, అందుకే పారిపోతున్నాం అన్నదంట ఏనుగుతోని. ఆ పులి అందరినీ తినేస్తుందంట, అందుకే మేము పరిగెత్తుకొని దూరంగా వెళ్ళిపోతున్నాము. అప్పుడు ఏనుగు ఆ పులిని ఎత్తుకుంటూ వెళ్తుందంట. అప్పుడు ఏనుగుకి పులి కనిపించగానే ఏ జంతువుల్ని తినకు ప్లీజ్ అన్నదంట. నేనెందుకు తినద్దు, అవే నాకు ఆహారం, నువ్వెవరు నాకు చెప్పడానికి ఏనుగుతో పులి అన్నది. అప్పుడు ఏనుగు పులిని గట్టిగా తన్నిందంట. అప్పుడు పులి ఏనుగుతోని ఫైట్ చేయడానికి వచ్చిందంట. అప్పుడు ఏనుగు దాని తొండంతోని పులిని గట్టిగా పట్టుకొని దూరంగా విసిరేసిందంట. అప్పుడు పులి భయపడిపోని పారిపోయిందంట. మిగతా యానిమల్స్ ఏనుగుకి thanks చెప్పాయంట, ఫ్రెండ్షిప్ కూడా చేసేయంట. అప్పటి నుంచి ఏనుగుతో అందరు కలిసి ఆడుకున్నారంట. కథ నీతి ఏమంటే, మనలా లేని వాణ్ణి మనం చిన్న చూపు చూడకూడదు, ఎవరిని తక్కువ అంచనా వేయకూడదు. అందరిలోని ఇదొక టాలెంట్ ఉంటుంది. మీకు నాకు స్టోరీ నచ్చినట్టయితే please like, share and subscribe to our YouTube channel SatyanStories. Thank you for watching.